హాయ్ అండి, welcome to Saithanvicollections. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇవాళ లెనిన్ కాటన్లో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. Only three fifty plus shipping అండి. లెనిన్ కాటన్ చాలా స్మూత్ ఉంది, అచ్చు కాటన్ లాగే ఉన్నాయండి ఇవి.
ಅವು
చాలా స్మూత్ ఉన్నాయి. Three fifty, only three fifty. చాలా స్మూత్ ఉంది అసలు. లెనిన్ కాటన్లో త్రీ ఫిఫ్టీ కంటే చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి ఇది.
ಅದು ಚೆನ್ನಾಗಿದೆ.
Only three fifty. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఇవి మీకు చూపిస్తాను.
ಮತ್ತೆ
ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ಅವೆರಡು
ఇది ఒక డిజైన్ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ.
ಹ್ಮ್. ಹ್ಮ್.
ఇదొక కలర్. ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన ఉన్న నంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Only three fifty.
ಚೆನ್ನಾಗಿದೆ.
మంచి మంచి కలర్స్ అండి.
ಬಂದ ನೋಡಿದ್ವಿ, ನೋಡಿದ ತಕ್ಷಣ ಅಯ್ಯೋ
ఇదిగోండి, చాలా స్మూత్ ఉన్నాయి. కాటన్ చీరలు ఉన్నట్టున్నాయండి. లెనిన్ కాటన్ కలర్ కూడా షేడ్ అవ్వవు. Only three fifty.
Dasara offer ನಾವು
త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, అన్నీ ఖాళీ అయిపోతున్నాయి.
ಒಂದು ತಗೊಂಡ್ರೆ ಪ್ಯಾಂಟ್ ತಗೊಂಡ್ರೆ ಆಫರ್.
లాస్ట్ టైం తెచ్చినవి కూడా అలాగే అన్నీ సేల్ అయిపోయినాయండి.
ಇದು ಭಾಳ ಇಷ್ಟ. ಏಳ್ನೂರು ರೂಪಾಯಿ.
చాలా క్వాలిటీ చాలా బాగుందండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. Three fifty plus shipping.
ಅದಕ್ಕೆ ನಾನು
Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
ದಿನ ದಿನ ಕವರ್ ಮಾಡ್ತೀನಿ. ಹ್ಮ್. ಇದು
రెండు చీరలు తీసుకుంటే టూ చీ రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. రెండు తీసుకుంటే free shipping. Thanks for watching అండి.